అండ్ మీ పేరు?
రిషిక.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
దర్గా మిట్ట.
ఎందుకు వస్తున్నారు ఇక్కడికి?
జగన్ చూడడానికి.
జగన్ ని చూడటానికి. ఎందుకు జగన్ ని చూడటానికి వస్తున్నారు అంటే ఏం చెప్తారు?
అభిమానం.
అభిమానం అంటే మీకు ఏమైనా చేశారా?
ఆ, అమ్మఒడి ఇచ్చాడు కదా.
అమ్మఒడి. మీరు ఏం చేస్తున్నారు?
నేను నర్సింగ్ చదువుతున్నా. ఇంటర్లో ఉన్నప్పుడు వచ్చింది. Year degree first year nursing చదువుతున్నా.
ఓకే. అంటే యూత్ అమ్మాయిలందరికీ పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం అంటున్నారు.
లేదు.
మీకు మీకు ఓటు వచ్చిందా?
ఆ, వచ్చింది ఇయరే.
మరి మీ ఫస్ట్ ఓటు ఎవరికి వేస్తారు?
జగన్ అన్నకి.
జగన్కి. జగన్ ని చూడటానికి ఎండలో అమ్మాయిలు ఇంత దూరం వస్తారా?
అవును.
వస్తాం.
వస్తారా?
అవును, వస్తాం.
దేనికంటారు?
అభిమానం తన మీద.
అభిమానం అంటే జగన్ కూడా ఇలా ఫ్యాన్స్ ఉంటారంటారా?
అంటే హీరోలకు ఒకటైనా ఫ్యాన్స్ ఉంటారా?
ఆ.
ఆ, ముఖ్యమంత్రి కూడా ఉండొచ్చు కదా, హీరోలకు ఒకటే ఉండకూడదు కదా.
ఆ.
ఆ.
మా సీఎం మేము ఫ్యాన్స్.
మీ సీఎం కి మీరు ఫ్యాన్స్ అంటే మీ సీఎం ఏమైనా చేశారా మీకు?
చాలా చేశారు.
ఏం చేసినారు?
అమ్మఒడి ఇచ్చారు, మా పెద్ద వాళ్ళకి పింఛన్ ఇచ్చారు, ఎన్ని చేశారా?
ఆ. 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 ఏం చదువుతున్నాను?
Ninth class.
Ninth class. నీకు ట్యాబ్లు ఇచ్చారా? ట్యాబ్ లేదా? బైజూస్ కంటెంట్ కానీ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళట్లేదాను?
నేను ప్రైవేట్.
Private school. మరి మీకు స్టడీ అన్ని బాగున్నాయా జగన్ ప్రభుత్వంలో? నీకు ఓటేస్తే ఫస్ట్ ఓటు ఎవరికి వేస్తావు?
మా జగన్ మామకి.
ఆ?
మా జగన్ మామ.
నీకు ఓటేస్తే ఫస్ట్ ఓటు ఎవరికి వేస్తావు?
జగన్.
జగన్. మీకు?
జగన్.
జగనా? జీవితం. ఆ, జగన్మోహన్ రెడ్డి గారిని చూసారా మీరు? ఎలా అనిపించింది మీకు?
ఎగ్జైట్మెంట్.
ఎగ్జైట్మెంట్ అనిపించిందా? ఎగ్జైట్మెంట్ బాగా. ఆ? అంటే ఒక హీరోని చూస్తేనే ఎగ్జైట్మెంట్ అనిపిస్తుంది అమ్మాయిలకి అంటున్నారు.
అంటే చూడలేదు కదా, ఒకసారి చూస్తాము అంతే, అదొక ఫీల్ వచ్చింది.
ఫీల్ బాగుందా? ఫీల్ ఆయన ఏమైనా చేశారా జగన్మోహన్ రెడ్డి గారు మీకు?
ఆ. ఆ, అమ్మ ఒడేసాడు.
ఆ. బాగా చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు?
ఆ.
ఆ? మీరు ఏ క్లాస్ చదువుతున్నారు?
ఇంటర్.
ఇంటర్. మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా అమ్మఒడి?
ఆ, వస్తుంది.
వస్తుందా? బాగుందా ఈ ప్రభుత్వం?
ఆ, బాగుంది.
మీకు ఓట్లు వచ్చినాయా?
ఆ,
ఇద్దరికి. మీకు వచ్చిందా?
వచ్చింది.
మీ ఫస్ట్ ఓటు ఎవరికి వేస్తారు?
జగన్ కి.
జగన్. మీ ఫస్ట్ ఓటు?
ఇంకా ఓటు రాలేదు.
రాలేదా? వస్తే ఎవరికి వేస్తారు? పవన్ కళ్యాణ్కి వేస్తారా లేదంటే
అప్పుడు ఎవరు బాగుంటే వాళ్ళకి వేస్తాం. ఇంకా ఫైవ్ ఇయర్స్ బాగున్నాడు, అందుకే కదా వెళ్ళాము.
ఈయన బాగాలేదా జగన్? అదే మరి ఫైవ్ ఇయర్స్ కాదు, మీకు వస్తే ఫస్ట్ ఓటు ఎవరికి వేస్తారు?
జగన్ తెలీదు.
Please subscribe Dot News.